మళ్ళా చెప్పండి, ఎవరి ప్రవర్తన అది? ఇతరుల ప్రవర్తన కాదు. నా ప్రవర్తనను నేను కనిపెట్టుకోవాలి, నా ప్రవర్తన నేను చూసుకోవాలి. ప్రవర్తన అనేటువంటిది ఎప్పటికప్పుడు నేను నేను చూసుకోవాలి, కనిపెట్టుకోవాలట. కనిపెడుతున్నామా? లేదు ఇంకా మూఢత్వంలోనే ఉంటున్నామా? అతలియా తన ప్రవర్తన కనిపెట్టుకోలేదు, యెజెబెలు తన ప్రవర్తన కనిపెట్టుకోలేదు. తన భర్తను ప్రేరేపించింది, చివరికి తన కుటుంబం అంతా కూడా మరణం మరణం పాలైపోయారన్నమాట. ఏం చేశాడు అహాబు? నాబోతును చంపించాడు. ఒకవేళ ఎవరూ చూడకపోవచ్చు, రాజు కదా, ఎవరూ చూడకపోవచ్చు, చూస్తున్న దేవుడు ఒకడు ఉన్నాడు. వెంటనే యెజెబెల్తో మాట్లాడతాడు అదే దేవుడు ప్రవక్త ద్వారా. ఏమంటాడు తెలుసా? యెజెబెలు, నీ ప్రేరేపణ మంచిది కాదు గనుక, నువ్వు మూడురాలుగా ఉన్నావు గనుక, ఎక్కడ నాబోతు యొక్క రక్తము కుక్కలు నాకాయో అదే స్థలములో నీ రక్తము కూడా కుక్కలు నాకుతాయి. ఎస్, దేవుని మాట ఎప్పుడు కూడా వ్యర్థం కాదండి.